ఫిల్మ్ ఇండస్ట్రీలో బ్యాచిలర్లకి కొదవలేదు. అందులోనూ ఏజ్ బార్ అవుతున్న మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ లిస్టు మాత్రం పెరుగుతూనే ఉంది. నలభై ఏళ్ళు దాటినా పెళ్లి ఊసెత్తని తారలు ఎంతోమంది ఉన్నారు. ఈ విషయంలో హీరోలకు గట్టిగా పోటీ ఇస్తున్నారు మన హీరోయిన్స్. ముందైతే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అంటే సల్మాన్ ఖాన్ పేరు మాత్రమే వినిపించేది. కానీ ఇప్పుడు చాలామంది తయారయ్యారు. అందులో మన రెబల్ స్టార్ ప్రభాస్ పెళ్లి గురించి ఫ్యాన్స్ చాలా బాధపడుతున్నారు. నలభై ఏళ్ళు వచ్చినా ప్రభాస్ పెళ్లి ఊసు ఎత్తడం లేదు. ప్రస్తుతం ఆరు పాన్ ఇండియా సినిమాలు ఆయన చేతిలో ఉన్నాయి. అవి కంప్లీట్ అయ్యే వరకు ప్రభాస్కి యాభై ఏళ్ళు దాటడం ఖాయం. ఇంకా ప్రభాస్ పెళ్లి గురించి ఫ్యాన్స్ మర్చిపోవాల్సిందేనేమో. ఒకప్పుడు ఇరవై ఏళ్లలోపు పెళ్లి చేసేసేవారు. అది కాస్త ఆ తర్వాత ముప్పైకి చేరింది. ఇప్పుడు నలభై ఏళ్ళొచ్చినా పెళ్లి చేసుకోవడం లేదు. బ్యాచిలర్ హీరో అంటే ముందుగా గుర్తొచ్చే వ్యక్తి సల్మాన్ ఖాన్. ఈయన ఇండస్ట్రీలో బ్యాచిలర్ల సంఘానికి అధ్యక్షుడనే చెప్పుకోవచ్చు. అరవై ఏళ్ళు వస్తున్నాయి సల్మాన్కి, కానీ ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. ఇక చేసుకుంటాడన్న నమ్మకం కూడా లేదు. నాలుగు పదులు దాటినా పెళ్లి గురించని ఆలోచించని తారల్లో హీరోయిన్లు కూడా ఉన్నారు. అందులో మొదట చెప్పుకోవాల్సింది అనుష్క గురించే. స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన అనుష్క శెట్టి అరుంధతి సినిమాతో తరాల పాటు గుర్తుంచుకునేలా చేసింది. ఇక ఆమె వయసు నలభై రెండేళ్ళైనా పెళ్లికి మాత్రం ఏమీ చెప్పడం లేదు. రూమర్లు అయితే చాలా వస్తున్నాయి. ముఖ్యంగా ప్రభాస్తో ప్రేమలో ఉందని, వాళ్ళిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారు, ఫారిన్లో ఇల్లు కూడా కొన్నారని చెప్పుకొస్తున్నారు. అయితే దేని మీద క్లారిటీ లేదు. ఇండస్ట్రీలో మరో మోస్ట్ బ్యాచిలర్ హీరో విశాల్. తమిళంలో స్టార్ హీరోగా మారిన ఈ తెలుగు కుర్రాడు నలభై ఆరేళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి పీటలు ఎక్కలేదు. కానీ ఓ రెండు సార్లు ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళాడు. ఓ లవర్తో లవ్ ఫెయిల్యూర్ని కూడా ఫేస్ చేశాడు. ఇలా ముచ్చటగా మూడు సార్లు పెళ్ళాగిపోయింది. ప్రస్తుతం బ్యాచిలర్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే పెళ్ళెప్పుడు బాబు అని అడిగితే ప్రభాస్ చేసుకున్నాక చేసుకుంటానని చెప్పుకొస్తున్నాడు. హీరోయిన్గా రీ ఎంట్రీ ఇచ్చిన ఏకైక హీరోయిన్ త్రిష. నాలుగు పదుల వయసు దాటిన కుర్ర హీరోయిన్లను మించిన అందంతో అద్భుతం చేస్తోంది త్రిష. గత రెండు దశాబ్దాలుగా సినీ ఇండస్ట్రీలో ఉన్న త్రిష ఇప్పటికీ క్రేజీ ఆఫర్స్తో దూసుకుపోతుంది. గతంలో ఓ బిజినెస్ మ్యాన్తో డేటింగ్ చేసి ఎంగేజ్మెంట్ చేసుకున్న త్రిష సడన్గా పెళ్లి క్యాన్సిల్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. ఇప్పుడైతే నలభై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా పెళ్లి ఊసైతే ఎత్తడం లేదు. మోస్ట్ ఎలిజిబుల్ హీరోయిన్లలో సీనియర్ హీరోయిన్ నగ్మా గురించి మాట్లాడుకోవాలి. ఒకప్పుడు గ్లామర్ హీరోయిన్గా స్టార్ హీరోస్ అందరి సరసన యాక్ట్ చేసింది.
సార్త్ నార్త్ హీరోలతో అందరితోనూ నటించి మెప్పించింది. కానీ ఈ ముద్దుగుమ్మ యాభై ఏళ్ళు దాటినా పెళ్లి చేసుకోలేదు. ఇక పెళ్లి ఊసెత్తని హీరోయిన్లలో టబు కూడా ఒకరు. గ్లామర్ హీరోయిన్గా నైంటీస్లో వెండి తెరను ఓ ఊపు ఊపేసిన తార ప్రస్తుతం గ్లామర్ కలిగిన క్యారెక్టర్ రోల్స్ చేస్తూ వస్తుంది. కానీ యాభై రెండేళ్ళు వచ్చినా పెళ్లి మాత్రం చేసుకోలేదు. వీళ్ళే కాదు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏజ్ బార్ అవుతున్న పెళ్లిళ్ళు చేసుకునే తారలు చాలామంది ఉన్నారు. అందులో character artist Subbaraju, great actor and director R Narayanamurthy, ఒకప్పటి అందాల తార క్లాసికల్ డ్యాన్సర్ అయిన శోభన కూడా పెళ్లి చేసుకోకుండా ఒంటరి జీవితం గడుపుతోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.